గారికి స్వాగతం, సుస్వాగతం. మరి సార్ మీ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లతో ప్లీజ్ welcome our T D P యువ నాయకులు గొండు శంకర్ గారు. Hello sir, thank you. మా మహిళలందరికీ ఒక్కసారి మీ నోటి నుంచి విష్ చేస్తే ఫీల్ స్పెషల్.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి అయినప్పటికీ కూడా మహాశక్తి అయినటువంటి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా సోదరీమణులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా శ్రీకాకుళం పట్టణంలో లాస్ట్ టైం కూడా నేను రావడం జరిగింది. సన్ రైజ్ హోటల్లో Akira dance academy Kitty madam గారు, అలాగే కోరాడ పద్మావతి గారు, ఇతర కమిటీ సభ్యులందరూ కూడా ప్రతి ఏటా నిర్వహించడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ వంటల పోటీలు అలాగే రేషన్స్ పెట్టడం జరిగింది. కానీ ఈ ఇయర్ మరి టైం లేదు, నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేద్దాం. సో ఈ రోజు నాకు కూడా మీకు విషెస్ తెలిపే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ ఎందుకంటే శక్తి అనేది పవర్, ఎనర్జీ, ఎనర్జీ అంటే అది మహిళలే. ఈ విశ్వంలో మహిళా శక్తి అనేది ఆధారం మొత్తం ఈ విశ్వానికి. సో ఏదైనా ఒక ఇల్లు బాగుపడాలన్నా, ఒక ఊరు బాగుపడాలన్నా, ఒక దేశం బాగుపడాలన్నా మీ పాత్ర వర్ణనాతీతం. సో మీరు బాగుండాలి, మీరు ఇంకా ముందుకు రావాలి, మీరు కూడా ఎవరికి తక్కువ కాదు అని మీరు ఇంకా నిరూపించాలి, మీ టాలెంట్ బయటకు రావాలి అని నేను కోరుకుంటూ, శ్రీకాకుళంలో మహిళలు శక్తివంతులని మీరు ఈ ప్రపంచానికి చాటి చెప్పాలి. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలి, మీ యొక్క టాలెంట్ని బయటికి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఒట్టి చేతులతో వస్తే బాగోదనే ఉద్దేశంతో ఇప్పటికిప్పుడే దారిలో బ్యాంగిల్స్ హోల్సేల్ షాప్కి వెళ్ళి మీ అందరికీ ఒక డజన్ బ్యాంగిల్స్ కొన్నాను కొన్నాను. అది అవి బాగున్నాయో లేదో, కొలత సరిపోతుందో లేదో ఏదో నాకు తెలీదు. ఏదో ఒకటి గిఫ్ట్ ఇవ్వాలి, ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఒక మూడు వందల డజన్లు తెచ్చి ఇచ్చా. టూ ఫోర్ సైజ్ అంట, అది ఒక నూట రెండు వందలు, టూ సిక్స్ సైజు ఒక యాభై, ఇంకా టూ టూ అయితే చిన్న వాళ్ళు ఎవరు ఉండరు. అది కావాలంటే షాప్ వాడికి చెప్తాను, తెచ్చేస్తారు. సో మీరందరూ స్వీకరించి నా చిరు కానుక ఇది. మున్ముందు ఇంకా మంచి కానుకలు ఉంటాయి. వచ్చే సంవత్సరం వెయ్యి మంది మినిమం సో మనం గ్రాండ్ గా చేస్తామని నేను పూర్తిగా నమ్ముతూ మీ అందరూ ఆశీస్సులు మాపై ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి మహిళా సోదరీమణులందరికీ నా హృదయపూర్వక మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, అలాగే శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. నాతోటి ఎక్స్ కౌన్సిలర్ అంబటి లక్ష్మీరాజు గారు కూడా వచ్చారు కనుక ఆవిడకి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
Thank you sir.
Thank you so much sir. వెళ్ళి పిలిచిన వెంటనే ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నారో సార్ నాకు తెలుసు. బట్ ఆ షెడ్యూల్ కూడా మీ ప్రోగ్రామ్ అండ్ మహిళల కోసం అనగానే సార్ వెంటనే వచ్చారు. Thank you so much sir. And sir చేతుల మీదుగా ఒక గిఫ్ట్.
మహిళా సంఘం శ్రీకాకుళం. సో welcome to శ్రీమతి జ్వాల గారు, అలాగే శ్రీమతి నీరజ సుబ్రహ్మణ్యం గారు, Guinness book of so powerful. వెళ్ళిపోకుండా కూర్చుంటే ఫెలిసిటేట్ చేసేద్దాం, ఏమంటారు? సో ఒకసారి గట్టిగా చప్పట్లు కొడతారు. అండ్ అలాగే అకీరా డాన్స్ ప్లానెట్ కీర్తి గారు అండ్ తన స్టూడెంట్స్ అందరూ కూడా వచ్చి మ్యామ్ కి ఫెలిసిటేట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.